Hi friends, me స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మీకు మంచి టేస్టీ సాంబార్ రెసిపీని అయితే షేర్ చేయబోతున్నా. మనం ఎప్పుడు చేసిన సాంబార్ ఒకే రకంగా టేస్టీగా రావాలి అంటే కొన్ని కొన్ని టిప్స్ కనుక పాటిస్తే మనం చేసిన ప్రతిసారి సాంబార్ అనేది అంతే టేస్టీగా ఉంటుంది. చాలామంది సాంబార్ని చాలా రకాలుగా చేస్తారు. నేను చూపించిన ప్రాసెస్లో ఒకసారి సాంబార్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది చాలా రకాలుగా చేస్తారు కదా, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మీలో ఎంతమందికి సాంబార్ ఇష్టమో కింద కమెంట్ చేయండి. మీరందరూ ఏ విధంగా చేస్తారో కూడా కింద కమెంట్ చేయండి. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటే టేస్టీగా ఎలా చేసుకోవాలనో వీడియో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ టీ తాగే గ్లాస్ తోటి 2 గ్లాసుల వరకు నేను తొగరి పప్పును తీసుకున్నాను ప్రెషర్ కుక్కర్లో. ఇప్పుడు ఇందులో పప్పును తీసుకున్నాను కదా, వాటర్ పోసేసి పప్పుని 2 టైం ఫ్రెష్గా చక్కగా కడగాలి. ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసుల వాటరు, 2 గ్లాసుల పప్పు తీసుకున్నాం కాబట్టి 4 గ్లాసుల వాటర్ కొలత కొలుచుకొని మనం పోసేసుకోవాలి. ఇలా పోసుకోవడం వల్ల పప్పు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, పై వరకు పొంగకుండా ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి స్టవ్ మీద మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ 3-4 విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడికిస్తే సరిపోతుంది. పప్పు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. అప్పటి వరకు ఈ పప్పుకు సరిపడా మనం చింతపండును నానబెట్టుకోవాలి. మనం 2 గ్లాసుల పప్పును తీసుకున్నాం కాబట్టి చింతపండు ఇంత తీసుకోవాలి. మనం పప్పు ఎక్కువ తీసుకొని చింతపండు తక్కువ తీసుకుంటే కూడా సాంబార్ టేస్ట్గా ఉండదు, పులుపు రాదు. కాబట్టి కరెక్ట్ పులుపు పడాలి కాబట్టి చింతపండు చూసి వేసుకోండి. ఒకసారి వాటర్ పోసేసి కడిగేసి మరొకసారి వాటర్ పోసేసి 20 నిమిషాల వరకు చింతపండును చక్కగా నానబెట్టుకుంటే పూర్తిగా నానిపోతుంది. ఇప్పుడు మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే వేసుకోండి. ఇక్కడ క్యారెట్, బ్రింజలు, ఆనియను, దోసకాయ, పచ్చిమిర్చి, ఆలు ముక్కలు, ములక్కాయ ముక్కలు, బెండకాయ ముక్కలు అన్నీ తీసుకున్నాను. మీకు నచ్చితే టమాటా కూడా వేసుకోండి. ఇక్కడ నేను టమాటా వేయడం లేదు. ఎప్పుడైనా సరే పప్పు ఎంత ఉంటుందో దానికి అంటే ఎక్కువగా వెజిటేబుల్స్ వేయరాదు. మీకు నచ్చిన రకరకాల కూరగాయ ముక్కలు తీసుకోండి, కానీ పప్పు కంటే ఎక్కువ కూరగాయ ముక్కలు వేస్తే సాంబార్ కూడా టేస్ట్ రాదు. కాబట్టి మీరు గమనించండి. అలాగే పప్పుకు తగ్గట్టు పులుపుని వాడాలి, పప్పుకు తగ్గట్టు వెజిటేబుల్స్ వాడాలి. అయితే సాంబార్ టేస్ట్గా ఉంటుంది. మనకు 4 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసేసి పప్పును పర్ఫెక్ట్గా మంచిగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అప్పటికప్పుడు ఫ్రెష్గా రోట్లో దంచుకున్న ఒక 5-6 వరకు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ధనియాలు, జీలకర్ర ఇలా కచ్చపచ్చగా దంచుకునే వేసుకుంటే సాంబార్లో టేస్టీగా ఉంటాయి. ఇలా వేసేసి అందులో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు వెజిటేబుల్స్ ఒకదాని తర్వాత ఒకటి మనం వేసేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్, తర్వాత బ్రింజల్, ఇప్పుడు క్యారెట్, తర్వాత బెండకాయ, తర్వాత లాస్ట్ ఫైనల్లో ఆలు ముక్కలు. ఇవన్నీ వేసేసుకొని మనం చక్కగా కలుపుకోవాలి. చాలామంది sambar recipe చేసేటప్పుడు ఈ పచ్చి వెజిటేబుల్స్నే డైరెక్ట్గా పప్పులో వేసి విజిల్ తీస్తారు, అంత టేస్ట్గా ఉండదండి. ఎప్పుడైనా సరే మనం కట్ చేసిన వెజిటేబుల్స్ ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాతనే పప్పు ఇందులో పోస్తే టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఆయిల్లో మంచి 5 నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో ఇప్పుడు ములక్కాయ ముక్కలు కూడా వేసేసి మనం చక్కగా కలుపుకోవాలి. ఆ తర్వాత లాస్ట్ ఫైనల్లో దోసకాయ ముక్కలు వేయాలి. దోసకాయ నేను ఫస్ట్లో ఎందుకు వేయడం లేదంటే త్వరగా మగ్గిపోతాయి, మెత్తగా అయిపోతాయి అని వేయలేను. ఇలా ముక్కలన్నీ ఆయిల్లో 10 నిమిషాలు చక్కగా మగ్గిన తర్వాతనే, ఫ్రై అయిపోయిన తర్వాతనే ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని మరొకసారి చక్కగా కలుపుకోవాలి. పసుపు అందులో బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత 20 నిమిషాల తర్వాత ఇప్పుడు మనం గింజ నార లేకుండా చింతపండు రసాన్ని తీసేసుకొని ఇప్పుడు ఆ రసం ఇందులో పోసేసుకోవాలి. చింతపండు రసం పోసేసుకున్న తర్వాత రుచికి సరిపడా చిల్లీ పౌడర్, రుచికి సరిపడా సాల్టు, 1 టేబుల్ స్పూన్ జీరా ధనియా పౌడర్. మీరు తీపికి బెల్లంనైనా షుగర్నైనా వాడండి. ఒక 3 టేబుల్ స్పూన్ వరకు షుగర్ని వేసేసుకున్నాను. ఈ చింతపండు రసంలోనే ఈ ఉప్పు కారం తీపి పులుపు అంతా పడ్డది కదా, ముక్కల్ని 10 నిమిషాల వరకు చింతపండు రసంలోనే ఉడికించాలి. అయితేనే అలా ఉడకడం వల్ల పులుపు ఉప్పు కారం తీపి అంతా ముక్కకు పడుతుంది. అలా ఉడికించిన తర్వాతనే ఇప్పుడు 10 నిమిషాల తర్వాత ఉడికించిన పప్పుని ఇందులో పోసేసుకొని పైనుండి కొత్తిమీర తరుగు వేసేసుకొని ఇప్పుడు సాంబార్ అనేది ఇక్కడ చిక్కగా అయిపోతుంది పులుపుకి. ఇప్పుడు మీరు కొంచెం పల్చగా కావాలనుకుంటే పల్చగా, టైట్గా కావాలనుకుంటే అలాగే ఉంచేసుకొని 10 నిమిషాల వరకు సాంబార్ని మరిగించండి. 10 నిమిషాల తర్వాత మరిగిన తర్వాత ఇలా మంచిగా పొంగు వచ్చినప్పుడు సాంబార్ మసాలా 2 స్పూన్స్ వరకు అయితే ఇక్కడ వేసుకోండి. ఇక్కడ నేను దిల్బర్ మసాలా వేసేసాను. ఇక్కడ చక్కగా మరొక 10 నిమిషాల వరకు సాంబార్ని మరిగించి టేస్ట్ చూసేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసి బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడి అన్నంలోకైనా లేదంటే ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా sambar recipe ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడు చేసినా ఒకే విధంగా రావాలంటే తీపి, పులుపు, ఉప్పు, కారం, వెజిటేబుల్స్ ఇవన్నీ చూసుకుంటే ఒకే రకంగా వస్తుంది. అంతేనండి, టేస్టీగా sambar recipe రెడీ. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. అంతేనండి. Thank you for watching. Bye.